నేను ఇచ్చిన పౌడర్ ఎంత పోతున్నావు బాబా నువ్వు?
Thank you అండి. ఈరోజు తీసిన వీడియోలో కీర్తనల గ్రంథము ముప్పై ముప్పై ఏడవ అధ్యాయము పదకొండు వచనం కరెక్ట్గా చెప్పాను.
అదే టిన్ను అయిపోయిందేమో కదా, ఇంకెంత ఉంది?
తర్వాత ముప్పై మూడు వచనం అని చెప్పాను, అది ముప్పై మూడు వచనం కాదు,
ఏంటి నేను ఒక టిన్ను ఇచ్చాను, రెండు ఇచ్చాను నీకు.
ముప్పై రెండు వచనం. ముప్పై మూడు వచనం చెప్పాను, తప్పండి, ముప్పై రెండు వచనం, క్షమించండి, ముప్పై రెండు వచనంగా భావించండి.
మరి అది అయిపోయిందేమో.
Thank you అండి. All the best.
Record button.
Good good afternoon. God bless you from M V Subbarao. ఈరోజు చిన్న వాక్యం చెప్పుకుందామండి. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము పదకొండు వచనం. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు. Thank you అండి, వందనాలు. అలాగే ముప్పై మూడు వచనం, ముప్పై మూడు వచనం, ముప్పై మూడు, భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపచుత్తురు. Thank you అండి, వందనాలు. మనం మనము మాటలు చెప్పుకుందాం. నీతిమంతుల్ని అలనాడు ఎరుసే ఇశ్రాయేలు రాజు లేని కాలంలో కానీ, రాజు ఉన్న కాలంలో కానీ, తర్వాత ఇప్పుడు కాలంలో కానీ ఎప్పుడైనా నీ నీతిమంతుడిని చంపడానికి భక్తిహీనులు పొంచి ఉంటున్నారు. దావీదు అంటాడు, నా కొరకు వల వడ్డీ ఉన్నారు, గుంట త్రవ్వి వల వడ్డీ ఉన్నారు, దాంట్లో వారే పడి ఉన్నారని అంటాడు దావీదు. అదేవిధంగా భక్తిహీనులు నీతిమంతులను చంపడానికి చూస్తున్నారు. ఇప్పుడు కూడా ఎంతోమంది పాస్టర్లు, భక్తి పరులు ఎంతోమందిని చంపేస్తున్నారు. సో ఆ విధంగా వారిని వారి క్షేమం కోసం, వారిని అలా చంపకుండా ఉండడం కోసం మనం ప్రార్థన చేద్దాం. Thank you అండి. ఈ వా ఈ వాగ్దానం మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించగాక. నేను ప్రార్థన చేసుకుందండి. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం తండ్రికి, మళ్ళా పరిశుద్ధాత్మ మీ దేవకరుణ మాపై మమ్మల్ని రక్షణ సుదర్శనం కలిగి చూస్తున్న వారిని సుదర్శనం కలిగి నన్ను ముప్పై ద్వారా దూరంతో ఫలించండి. మీ ఘనత మహిమ ప్రభావం తెచ్చింది. నజరేయుడైన యేసు అత్యున్నత నామములో హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. Thank you and all the best. All the best. Sudarshanam కలిగి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకి మిత్రులకు షేర్ చేయండి. All the best.
Front camera. Front. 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 Record.